ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నాగరఘు నమస్కారాలు. వివాహ వ్యవస్థలో ఇటీవల కాలంలో చాలా ఎక్కువ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో అసలు ఈ కేసులు ఎందుకు ఇలాంటివి ఈ స్థాయికి చేరుకుంటున్నాయి? ఎంతో ఆశలతో ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్న తల్లిదండ్రులు వాళ్ళు కూతురు సుఖంగా ఉండాలని చేసే ప్రయత్నాలు వృధా ప్రయత్నాలుగా ఈ కొత్త దంపతులు ఎందుకు చేస్తున్నారు అనే ఒక పరిశీలన చేస్తే, అంటే కనీసం పెళ్లికి చేసిన అప్పులు తీరకుండా ఉన్న సందర్భాల్లోనే డైవర్స్కి వెళ్ళిపోతున్నారు. అది చాలా ఆశ్చర్యం. అంటే వీళ్ళకి లవ్ మ్యారేజెస్ అంటే మనం ఏం కామెంట్ చేయలేము. అరేంజ్డ్ మ్యారేజెస్కి వచ్చినప్పుడు అన్ని పూర్వాపరాలు పరిశీలించిన తర్వాతే, అంటే లవ్ మ్యారేజెస్లో కూడా డైవర్స్ లేవని కాదు, ఉన్నాయి. లవ్ మ్యారేజెస్లో ఇంకా దారుణం. లవ్ మ్యారేజెస్లో డైవర్స్ తీసుకోవటం అంటే దానంత ఫూలిష్ తనం ఇంకోటి లేదు. ఎందుకంటే ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకొని ఒకళ్ళ స్థితిగతులు, ఒకళ్ళొకళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండు అన్నీ తెలుసుకున్న తర్వాతే పెద్దల్ని ఒప్పించో లేకపోతే హాఫ్ హార్టెడ్గాను వివాహాలు చేసుకుంటున్నారు, వాళ్ళు విడిపోతున్నారు. At the same time the same ratio even in continue in arranged marriages also. ఈ అరేంజ్డ్ మ్యారేజెస్లో పొరపచ్చాలు అనేవి వస్తున్నప్పుడు స్పర్ ఆఫ్ మూమెంట్లో ఇన్స్టెడ్ ఆఫ్ సాల్వింగ్ దెమ్సెల్వ్స్ దాన్ని పెద్ద భూతంలాగా చూపించి వాడు నన్ను అట్లన్నాడు ఇట్లన్నాడు, మా అమ్మాయిని కష్టపెడుతున్నాడు, అంటే మా అమ్మాయికి ఏమి పని చేయటం నేర్పలేదు, చేత కాదు, వాళ్ళు అలా హిరాస్ చేస్తున్నారు అనే ఒక చిన్న చిన్న ఈ కారణాలతో దూరం అవుతున్న జంటలు చాలా ఉన్నాయి. అంటే ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్, అంటే ఇంత ఖర్చు పెట్టి పెళ్లి చేశారని కష్టమైనా నేను కపుల్ని కంటిన్యూ చేయమని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఎంతో కష్టపడి ఎన్నో విశ్లేషణ చేసుకున్న తర్వాత ఒకళ్ళ గురించి ఒకళ్ళు కొద్ది రోజుల్లోనే విడిపోవటం, అలాగే డైవర్స్ తీసుకోవటం, లేకపోతే 498 కేసులు పెట్టడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇవన్నీ సామాజిక రుగ్మతలు. అంటే సొసైటీలో మంచి చెప్పేవాళ్ళు ఈరోజు లేరు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా ఫ్యామిలీలో కనుక డిస్ప్యూట్స్ రావటం జరిగితే వాళ్ళ పాటికి వాళ్ళు ఏదో ఇవ్వటం జరిగేది. సో ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వస్తున్నాయి అనగానే దాన్ని పెంచి పోషిస్తున్నారు తప్పితే వాటిని కూల్గా పెట్టే మెకానిజం లేదు. కానీ ఈ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. అంటే ఒక్కొక్కసారి వాళ్ళకున్న ఆస్తుల్ని తనఖా పెట్టి డబ్బులు తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేసే కేసులు చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా చాలా ఉన్నాయి. అందుకే మీతో ఇందాకన్నాను, అప్పు తీరక ముందే ఈ కొత్త దంపతులు కోర్టులు మెట్లెక్కుతున్నారు. ఇదే ఆస్పెక్ట్లో అంటే తొందరగా అవి కాకముందే కారణాలు ఉండట్లేదు. అంటే ఒక్కసారి బాగా గమనించండి, ఏదో ఒక ప్రిటెక్స్ట్లో అమ్మాయి డౌరీ హెరాస్మెంట్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి మమ్మల్ని పిలిస్తే అక్కడ పోలీసులు ప్రవర్తించే విధానం మీకున్న ఆపర్చునిటీస్ని, అంటే మీరు మళ్ళీ కాపురానికి వెళ్ళే ఆపర్చునిటీస్ని తగ్గించేస్తుంది. ఇది బాగా గమనించుకోండి, ఇది బాగా గమనించుకోండి. ఎందుకంటే అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు, అంటే డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చిన అబ్బాయి అమ్మాయి మ్యూచువల్గా అర్థం చేసుకొని ఒక రూఫ్ కింద ఉండటానికి టైం పట్టచ్చు. ఈ ఇంటర్వీన్ పీరియడ్లో వచ్చే గ్యాప్స్ ఏదైనా కొంత ఇబ్బంది కలగజేయచ్చు. వాటిని ఫ్యామిలీ మెంబర్స్తో సంప్రదించి పాసిఫై చేసుకోకపోగా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే, ఎందుకంటే పోలీస్ స్టేషన్లు న్యాయస్థానాలు కాపురాలు చేయించవు. ప్రేక్షకులు బాగా గమనించండి. వాళ్ళు ఓన్లీ ఆర్డర్లు ఇస్తాయి, మీరు కలిసి ఉంటే బాగుంటుంది అంటే. Again it depends on your own mutual understanding. Judge గారు మిమ్మల్ని క్లోజ్గా ఉండండి, బాగా చూసుకోండి చెప్పినంత మాత్రాన ఇద్దరూ జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎవరిని ప్రొవోక్ చేసినా అప్పుడుండే ఎమోషనల్ సిచ్యువేషన్ వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తుంది. ఈ కాన్సెప్ట్ ఈ రోజుకి మర్చిపోతున్నారు. అంటే 498A పెట్టిన ఉద్దేశం డౌరీ హెరాస్మెంట్ గురించి, అమ్మాయిని ఎక్కడ ఇబ్బంది పెట్టకూడదు. అఫ్ కోర్స్ డౌరీ హెరాస్మెంట్ కేసులు లేవా, డౌరీ డెత్లు లేవా అంటే ఉన్నాయి. But each every case is not comes under the ambit of dowry harassment. అంటే ఆ ప్రావిజన్ చదివితే, 498A provision చదివితే మీకు దానిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ మ్యాచ్ అవుతున్నాయా అంటే ఏ అమ్మాయికి మ్యాచ్ అవ్వవు. మోస్ట్లీ ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చి నా భర్త లేదంటే మా అత్తమ్మ నన్ను హెరాస్ చేస్తున్నారు అంటే కేసు కట్టడం జరుగుతుంది. అందుకే 2 days back supreme court ఒక వర్డిక్ట్ ఇచ్చింది, 2 నెలల వరకు అరెస్ట్ చేయొద్దు ఎఫ్ఐఆర్ అయిన తర్వాత. అఫ్ కోర్స్ 498A కేసులో అరెస్ట్ లేదు. అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ పుణ్యం అంటూ 7 years లోపల ఉండే పనిష్మెంట్లకి ఏటికి అరెస్ట్ లేదు. Only 41A notice, CrPC 35 sub clause 3 notice BNS ప్రకారం ఇవ్వాలి తప్పించి there is no arrest unless there are any compelling circumstances. There any compelling circumstances తప్పితే నార్మల్గా చేసే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని ప్రేక్షకులు బాగా గమనించుకోండి. డౌరీ హెరాస్మెంట్ మనం పెట్టినంత మాత్రాన పోలీసు నా లైఫ్ సాల్వ్ చేస్తారని కానీ, లేకపోతే మళ్ళీ నా భర్త మంచిగా అయిపోయి నా భర్త నా అత్తమ్మ వాళ్ళు నన్ను చూసుకుంటారని కానీ ఈ అపోహలో ఉండద్దు. డొమెస్టిక్ వైలెన్స్ పెడతారు, 498 పెడతారు. What ultimately you achieve? యావరేజ్గా ఈరోజు కన్విక్షన్ రేట్ 5% 498Aలో. దానికి ప్రిస్క్రైబ్ చేసిన మ్యాక్సిమం పనిష్మెంటే 3 ఏళ్ళు. ఆ మ్యాక్సిమం పనిష్మెంట్ మ్యాజిస్ట్రేట్ ఇచ్చినా ఫర్ ఎగ్జాంపుల్ సేమ్ డే ఆ సెంటెన్స్ సస్పెండ్ చేసి అతనికి బెయిల్ ఇస్తారు. తర్వాత అతను అపీల్ చేసుకోవచ్చు. అపీల్లో కూడా జడ్జిమెంట్ మళ్ళీ 2 ఏళ్ళ 3 ఏళ్ళ వస్తే దానికి బెయిల్ హైకోర్టు ఇవ్వాలి కాబట్టి ఒక 2-3 రోజులే లోపలికి వెళ్ళొస్తాడు. అల్టిమేట్గా సుప్రీంకోర్టులో డిసైడ్ అవ్వాలి. అంటే సుప్రీంకోర్టు వరకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది అంటే ఇన్ని సంవత్సరాలు what about your life condition? మీరు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండే అవకాశం ఉందా? కాబట్టి ప్రావిజన్ లేదు, 498A మనకి వర్కబుల్ కాదు అని నేను చెప్పట్లేదు. డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు కుటుంబాల మధ్య కానీ దంపతుల మధ్య కానీ Filing 498A is not solve your problem. The crux of the issue అది విడిగా గమనించండి. The crux of the issue ఏంటంటే గమనించాల్సింది, మెయిన్ గమనించాల్సింది ఇది. మీ కాపురాలు చక్కబడే మెకానిజం ఇది కాదు. డొమెస్టిక్ అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ భర్తని మీరు కోర్టు మెట్లెక్కిస్తే రేపు మళ్ళీ మీ కాపురం సజావుగా జరుగుతుందనే గ్యారంటీ ఎక్కడుంది? కాబట్టి మనకున్న ఆపర్చునిటీస్ అంటే మన వెల్విషర్ ద్వారానో మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ద్వారానో చక్కగా కన్సిలియేషన్ చేసుకోకుండా మనం ఒక్కసారి కోర్టు మెట్టుకు ఎక్కామంటే ఆ గ్యాప్ అలాగే పెరిగిపోతుంది. కాబట్టి my appeal to ప్రేక్షకులు, 498A compelling సర్కమస్టెన్సెస్లో మీరు అవైల్ చేసుకోండి తప్పించి for each and every harassment mounting by the husband or his parents would not solve your problem. 12 కాపురానికి 12 సూత్రాల్లాగా పెద్ద మనుషులతో ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడి మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకొని తప్పితే ఆ స్థాయి వరకు వెళ్ళి చక్కగా సాగాల్సిన లైఫ్ని మీరు ఇబ్బంది తెచ్చుకొని ఇబ్బంది పడద్దు. This is my appeal to the viewers with regard to the loss on account of 498 case. నమస్తే.